హాయ్ ఫ్రెండ్స్, మనసులో మాట ఈరోజు ఒకటి చెప్తున్నా చూడండి. ఇది బ్లౌజు. ఈ బ్లౌజు నేనే టిచ్చింగ్ చేసుకున్నాను. చక్కగా కుదురుతాయి అన్నమాట నాకు, చక్కగా కుట్టుకుంటాను. ఈ బ్లౌజు నేర్చుకోవడానికి ఒక కారణం ఉంది. నేనైతే ఒక ముప్పై సంవత్సరాలు క్రితమే అనుకుంటా మిషన్ నేర్చుకొని నా నా బ్లౌజులు మాత్రమే కుట్టుకుంటాను, బయ బయటివి కుట్టం. ఇది ఎలా జరిగిందంటే ఒక ఒక కష్టం వెనక ఒక సుఖం ఉంటుంది అంటారు కదా, అలాగా ఒక ఒకటి జరిగిందనమాట. అప్పట్లో నేను ఒక దగ్గర బ్లౌజు టిచ్చింగ్కి ఇచ్చాను. ఇస్తే అది మ్యారేజ్ డేకి అని రెడీ చేసుకున్నాను. అప్పుడంతా చాలా తక్కువ ఏజ్ నాకు, ఒక పాతిక సంవత్సరాలు ఉంటాయేమో. అయితే అప్పుడు ఆవిడ నాలుగైదు రోజులు తిప్పించుకొని తర్వాత బ్లౌజ్ మనకి ఇవ్వకుండా ఊరెళ్ళిపోయింది. అసలు ఇంకా మ్యారేజ్ డే రోజు అప్పట్లో ఇప్పుడులాగా ఒక నాలుగైదు జతలు అలాగా రెడీ చేసుకోవడం, ముందే అన్నీ చేసుకోవడం ఉండేది కాదు. ఏదో కుదిరితే ఒకటి, లేకపోతే అది కూడా అంతగా పట్టించుకునే వాళ్ళం కాదు, వదిలేసేవాళ్ళం. ఇప్పుడు ఇప్పుడులా కాదు అప్పుడు. ఇంకా అయితే నేను నాకు బ్లౌజ్ ఇవ్వకుండా ఊరెళ్ళిపోయింది తను. ఫస్టు డబ్బులు ఇచ్చేసాను, ఇంకా ఆ తర్వాత వెంటనే ఇవ్వరని. అలా తిరిగి తిరిగి మనకి ఆ రోజుకి శారీ కట్టుకోవడానికి బ్లౌజ్ ఇవ్వకపోతే ఎంత బాధ వస్తుంది. నేనైతే ఏడ్చాను అనమాట. ఏడిస్తే ఇంకా ఆ అంకుల్ గారు నచ్చ చెప్పి నాకు, సరేలే ఇంకా ఏం చేస్తావు, ఉన్న శారీలో ఏదో ఒకటి కట్టుకో బయటికి వెళ్దామంటే ఇంకా రెడీ అయ్యి బయటికి వెళ్ళాం. కానీ నాకు ఆ రోజు జరిగిన దానికి ఇంకా ఎలా అయినా నేను మిషన్ నేర్చుకోవాలి, మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి, ఏంటి ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళి తిరిగి అలాగా అసలు అంతగా ప్రాధాయపడినా కూడా అలాగ ఇవ్వకుండా ఊరెళ్ళిపోయింది అంటే కొంచెం కష్టమే కదా. ఏదో అన్నిసార్లు తిరిగినా ఇస్తే పర్వాలేదు, చక్కగా ఇంట్లో పెట్టేసుకొని ఊరెళ్ళిపోయింది. ఎంత బాధ ఉంటుంది. ఇంకా నాకు కొంచెం ఏదైనా కొంచెం అలాగా మనకి కష్టం అనిపిస్తే అది మనం చేసేసుకోవాలి అన్న పట్టుదల ఉంటుంది కొంచెం. ఇక అంకుల్ గారు నేర్చుకుంటావా మిషన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతానని తెలిసిన వాళ్ళ దగ్గర మాట్లాడి ఒక సంవత్సరం కష్టపడి నేర్చుకున్నాను అనమాట. ఇక అప్పటి నుండి నా బ్లౌజులు నేనే కుట్టుకుంటాను. ఈ మధ్యన కొంచెం హెల్త్ బాగోలేనప్పుడు అట్లా కొంచెం ఎప్పుడైనా బయట ఇస్తే ఆ బయట ఇచ్చినవి కూడా అలాగే అయిపోయి అయిపోతాయి. మంచిగా కుట్టరు, తిరగాలి వాళ్ళ చుట్టూ. కానీ మనకి అలా అనిపిస్తుంది, కష్టంగా అనిపిస్తుంది అలా తిరుగుతూ ఉంటే. చూడండి, ఒక గంటలో కుట్టేసుకున్నా నిన్న. వర్షం వస్తుంది, గార్డెన్ పని లేదు చక్కగా. చూడండి, డాట్లు వేయకుండా నేను ప్రిన్స్ కట్ లాగా పెట్టేసుకున్నా. ఎదరు కొంచెం క్రాస్ పెట్టి కట్ చేసుకొని కుట్టేసుకున్నా. అంటే నాకు అదొక తృప్తి అన్నమాట. మనం ఏదైనా మనం మనం చేతులతో చేసుకొని మనం కుట్టుకొని వేసుకున్నామంటే అదొక తృప్తి అలా అనిపిస్తుంది నాకు. బాగుంది జాకెట్ కూడా చాలా బాగా కుదిరింది నాకైతే, నాకు అలా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే మన వరకైనా అలా నేర్చుకోగలిగితే బాగుంటుందని నా అభిప్రాయం. అందరికి కాదు, కొంతమందికి ఇష్టం ఉంటుంది కానీ మనం చేయలేము అన్న భయం ఉంటుంది. కానీ తప్పకుండా మనం అనుకుంటే చేస్తాము, చేయగలం కూడా అని మనకి నమ్మకం ఉండాలి. ఏ పనైనా చేస్తాము. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా మీ బ్లౌజులు మీరు కుట్టుకోండి. చ బయటికి వెళ్ళకుండా హాయిగా చక్కగా మనీ ఆదా అవుతుంది, మనకు అదొక తృప్తి అనమాట. మనం కుట్టుకున్నాం, వేసుకున్నాం, చూసారా ఎంత బాగుందో అని అనుకుంటాం మనం కదా. నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.